నమస్తే, SR seven TV news కి స్వాగతం.
అన్నదాత పోరు రైతన్నకు బాసట అనే పోస్టర్ విడుదల. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు వైసీపీ కార్యాలయంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, వైసీపీ జిల్లా పరిశీలకులు కడప మేయర్ సురేష్ బాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రైతులు యూరియా కోసం నేడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఎరువుల కోసం రైతులు క్యూలో నిలబడితే రైతులకు బఫే ఏర్పాటు చేయాలా అంటూ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులను అవహేళన చేయడం చాలా దారుణమని తెలియజేశారు. ఈ నెల తొమ్మిదిన వైసీపీ ఆధ్వర్యంలో జరిగే ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరు రైతన్నకు బాసటగా వైసీపీ అనే పోస్టర్ను ఆవిష్కరించారు. తమ ప్రభుత్వ హయాంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి వేల కోట్ల ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతులను అన్ని విధాలా ఆదుకున్నామన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోకుండా సకాలంలో రైతులకు ఎరువులు అందించకుండా ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆరోపించారు. యూరియాతో సహా రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని వారు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బ్లాక్ మార్కెట్ను నియంత్రించి ఎరువులు పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, రైతు సమస్యలు పరిష్కారంపై ఈ నెల తొమ్మిదిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ వద్ద జరిగే అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు రైతులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
రైతులకు వెంటనే రైతులకు వెంటనే ఎరువులు అందించ అందించాలి అందించాలి రైతులకు వెంటనే రైతులకు వెంటనే రైతులకు వెంటనే అందించాలి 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 అందించాలి.
సంవత్సర కాలం దాటినా కనీసం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకపోగా, నిజంగా సంవత్సర కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వానికి సమయం ఇద్దాం అని ఆలోచన చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతపై ఈరోజు రాయలసీమ ప్రాంతం కన్నా ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, కోస్తా కావచ్చు, రైతాంగం రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఉద్యమాలు చేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఏమి బఫే పెట్టాలి, రైతులు క్యూ లైన్లో నిలబడిన రైతులను అవహేళన చేస్తూ ఏం బఫే భోజనం పెట్టాలా అని ఈరోజు అవ- అవహేళన చేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన్ని నిలబడి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అయ్యా అంటే, ఈరోజు నిజంగా రైతు రైతు చేసే ఉద్యమాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉసిగొల్పుతూ ఉంది. వీళ్ళు రైతులను రెచ్చగొడుతున్నారు. ఎలాంటి ప్రతి ఒక్కరు కూడా ఎరువులు కొరత లేదు ఈ రాష్ట్రంలో అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. ఎరువులన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో పోయినాయి. బ్లాక్ మార్కెట్లో ఈరోజు నిజంగా దళారీలు వాళ్ళ చేతిలో పోయినాయి. రైతు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఈరోజు నిజంగా అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా మొన్నటి వరకు కూడా టమాటా రైతు మదనపల్లిలో చాలా నిజంగా చ- టమాటా రైలు రైతులు చాలా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా.
ఈరోజు అన్నదాత పరిస్థితి చూస్తే ఈరోజు ఉత్తరాంధ్ర కానీ, కోస్తాంధ్ర కానీ, కృష్ణా జిల్లా గుంటూరులో కానీ వ్యవసాయం మీద, పాడి మీద ఆధారపడిన రైతులకి ఈరోజు యూరియా కొరత ఉందని గొ- గొగ్గోలు పెడుతున్నా కానీ వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు క్యూలో నిలబడుకొని వెటకారం చేసే పరిస్థితులు దాపరించినాయి. కేంద్రం నుంచి వచ్చే ఎరువుల్ని ఫిఫ్టీ పర్సెంట్ రైతులకి సబ్సిడీ కింద ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రైతుల దుకాణాలకు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం ఎక్కువ పండించేటప్పుడు పూర్తిగా దుకాణదారులకి, వ్యవసాయదారులకి ఇవ్వకుండా పూర్తిగా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం రైతులకు జరుగుతూ ఉండేది. కానీ ఈ పరిస్థితుల్లో అచ్చెన్నాయుడు హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ఇవ్వకుండా రైతులు అందరూ కూడా ధర్నాలు, రాస్తారోకలు చేస్తూ ఉంటే అచ్చెన్నాయుడు హేళనగా క్యూలో నిలబడుకునే బఫే డిన్నర్ అని మాట్లాడే పరిస్థితులు చూస్తే దాపరించినాయి. మా మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పంచాయతీకి ఆర్బీకే సెంటర్లు పెట్టి ఆర్బీకే సెంటర్లోనే ఏ వ్యవసాయం చేస్తున్నారు, ఏం కావాలి, ఏ యూరియా కావాలి, ఏ ప్రిస్క్రైబ్స్ కావాలని చూసి ఆర్బీకే సెంటర్లో ఉన్న సెక్రటరీల ద్వారా వ్యవసాయదారులకి, రైతు సోదరులకి ఇంటికి చేర్చే పరిస్థితులు ఉన్నాయి.